అందరికీ నమస్తే అండి. తండ్రి లేని బిడ్డ పోరాటం, దాదాపుగా 10 ఏళ్ల పోరాటం. అప్పటికే 11 సిబిఐ కేసులు, ఒక పెద్ద రాజకీయ అవినీతి పరుడిగా ముద్ర. కాకపోతే అతని మీద ఉన్న సింపతి, తండ్రి చేసిన కొన్ని మంచి కార్యక్రమాలు, క్యాడర్ ఎమోషన్స్, కొన్ని వర్గాల్లో తిరుగులేని పట్టు, అప్పటికే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద విపరీతమైన వ్యతిరేకత, జనసేన పార్టీ ఓట్లు చీలిక, ఇవన్నీ కలిసొచ్చి విపరీతమైన సింపతి, సానుభూతి, ఒక్కసారి అవకాశం అనే నినాదం జనంలోకి బాగా వెళ్ళి రావాలి జగన్, కావాలి జగన్ అని ప్రజలు భావించి 2019లో వైసీపీని గద్దెనెక్కిస్తే 2024లో వాళ్ళను మళ్ళీ దించే సమయానికి వాళ్ళు రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తర చేశారు. ఇందులో అత్యంత కీలకమైనది, అత్యంత పెద్దది, సంచలనమైనది ఏంటంటే ప్రజల రక్త మాంసాలతో బిజినెస్ చేశారు, లిక్కర్ బిజినెస్ చేశారు. మద్య నిషేధం అని హామీ ఇచ్చి దాన్ని మద్య నియంత్రణగా మార్చి దుకాణాల సంఖ్యను తగ్గించి రేట్లు పెంచేసి సొంత కంపెనీలను సృష్టించి సొంత బ్రాండ్లు సృష్టించి ఓన్లీ డబ్బులు మాత్రమే తీసుకుంటాము, మేము డిజిటల్ పేమెంట్లు యాక్సెప్ట్ చెయ్యము అనే ఒక అనధికార నిబంధన తీసుకొచ్చి ప్రభుత్వమే మద్యం దుకాణాలు అమ్ముతుంది అంటే సర్లే మద్యం క్వాలిటీ మద్యం దొరుకుతుంది కదా అని భావిస్తే క్వాలిటీ కాకుండా దిక్కులేని బ్రాండ్లు, దిక్కుమాలిన క్వాలిటీ బ్రాండ్లు ఇచ్చి మొత్తం మీద 3,570 కోట్లు దోచుకొని అడ్డగోలుగా వాదిస్తున్నారు ఇప్పటికీ కూడా. నేను ఇంత స్ట్రాంగ్ వర్డ్స్తో ఇలా మాట్లాడడానికి, యాక్చువల్లీ ఒక జర్నలిస్ట్గా ఇలా మాట్లాడడం తప్పే, ఇంత ఏకపక్షంగా ఎలా మాట్లాడతావు నువ్వు అని చాలామంది అనుకోవచ్చు. కానీ లిక్కర్ స్కామ్లో తిరుగులేని ఆధారాలు బయటకు వస్తుంటే ఆధారాలు చూసి నోరు మూసుకొని ఉండాల్సిన ఆ పార్టీ వాళ్ళు ఇంకా బొకాయిస్తుంటే ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి? సో తాజాగా మీరు పక్కన ఒక వీడియో చూస్తున్నారు, మేబీ నిన్నటి నుంచి చూసే ఉంటారు ఆ వీడియోని. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ ఒక్క వీడియో కాదు, ఇలాంటి వీడియోలు సిట్ దగ్గర మరో 100 ఉన్నాయంటే నమ్మగలరా? ఎస్, ఉన్నాయి. 2024 ఎన్నికలకు ముందు 2023 సెప్టెంబర్ నుంచి 2024 మార్చి మధ్యలో, అంటే దాదాపుగా ఆ 6 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎన్నికల డబ్బు పంపిణీ చేయడానికి హైదరాబాద్లో కొన్ని డెన్లు, తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక డెన్ను మెయింటైన్ చేసి ఆ డెన్లో కట్టలు కట్టలుగా, గుట్టలు గుట్టలుగా నోట్లు కోట్లు దాచి వాటిని ఎన్నికల్లో అభ్యర్థులకు తరలించడానికి అండ్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి అండ్ హవాలా మార్గంలో విదేశాలకు తరలించడానికి వాడుకున్నారు. ఈ వీడియోలు సరే, వీడియోలు ఎందుకు తీశారు, తప్పు చేసిన వాడు వీడియో తీస్తాడా అని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళు ఏం చేశారంటే, ఉదాహరణకి ఒంగోలు డబ్బులు పంపించాలనుకున్నారు ఒక 10 కోట్లు, ఎక్కడో హైదరాబాద్ నుంచో లేదంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచో. ఆ 10 కోట్లు లెక్క పెట్టి కట్టలు కట్టి దాన్ని పెట్టెల్లో భద్రపరుస్తున్నప్పుడు వీడియో సాక్ష్యం తీసి అవతల వ్యక్తికి పంపించారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఎవరికో 10 లక్షలు ఇవ్వాలనుకుంటానండి. దానికి నేను నేరుగా వెళ్లకుండా వేరే వ్యక్తిని పంపిస్తానండి. నా డ్రైవర్నో నా ఎవరినో ఒకరిని పంపిస్తా, స్టాఫ్ని. అలా పంపించినప్పుడు నేనేం చేస్తా, నేను ఒక వీడియో తీసుకొని ఆ వీడియోని అవతల వ్యక్తికి నేను పంపిస్తాను కదా, ఇదిగో నేను 10 లక్షలు పలానా వ్యక్తితో పంపిస్తున్నానని ఆ డబ్బులు వీడియో తీసి పంపిస్తాను. పంపించిన తర్వాత అది ఒకవేళ బ్లాక్ మనీ అయితే వీడియో డిలీట్ చేసేస్తా, వైట్ అఫీషియల్ అయితే వీడియో ఉంచుతా. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఏం చేశారంటే, ఈ లిక్కర్ సొమ్ము ఎవరెవరికైతే వెళ్తుందో వాళ్ళు అవి వీడియోలు తీసుకున్నారు సాక్ష్యాలుగా. ఎందుకంటే అవతల వ్యక్తికి ఆ వీడియో పెట్టి, సార్ ఇదిగో 10 కోట్లు కట్టలు కట్టించాను, ఒక 20 కట్టలు వచ్చాయి అండ్ 20 పెట్టెల్లో పట్టాయి, ఈ పెట్టెలన్నీ కూడా మీకు పలానా చోటకు పంపిస్తున్నాను, ఇదిగో వీడియో పలానా వ్యక్తి తీసుకొస్తున్నాడు, ఇదిగో లెక్క అని చెప్పి వీడియో తీసి ఆ వ్యక్తికి పంపించి దాన్ని డిలీట్ చేశారు. ఇప్పుడు సిట్ దీని మీద విచారణకు పిలుస్తున్నప్పుడు, విచారణకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఫోన్లు సిట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ మెసేజ్లు ఏంటి, వాళ్ళ చాటింగ్ ఏంటి, వాళ్ళ కాల్ హిస్టరీ ఏంటి, వాళ్ళ ఈ స్నాప్చాట్ ఏంటి, వాళ్ళ టెలిగ్రామ్లో చాటింగ్ కానీ, వాట్సాప్లో చాటింగ్ కానీ, అండ్ ఫేస్ టైమ్ కాల్స్ కానీ, అండ్ వాళ్ళు తీసిన వీడియోలు, డిలీట్ చేసిన వీడియోలు అన్నీ లాస్ట్ 4 years 5 years data మొత్తం రిట్రైవ్ చేస్తూ వస్తున్నారు. డేటా రికవరీ చేసి రిట్రైవ్ చేసి మొత్తం అన్నీ కూడా తిప్పి తీసుకొచ్చినప్పుడు ఈ వీడియోలు బయటపడ్డాయి. అందులో భాగంగానే ఈ వీడియో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడి వెంకటేష్ నాయుడు. ఇతనికి చెవిరెడ్డి గారికి సంబంధం ఏంటని మీరు అడగొచ్చు. చెవిరెడ్డి గారే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వెంకటేష్ నాయుడిని తీసుకెళ్లి పరిచయం చేశారు. ఇదిగోండి ఈయన వెంకటేష్ నాయుడు నా అనుచరుడు సో అండ్ సో అని. ఆ వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి తో పాటు అరెస్ట్ అయ్యాడు, A34గా ఉన్నాడు. ఆ వెంకటేష్ నాయుడు ఈ వీడియోలో ఉన్నాడు, డబ్బులు లెక్కిస్తున్న వ్యక్తి ఆయనేనన్నమాట. ఆల్రెడీ 3 రోజుల కిందట హైదరాబాద్లో దొరికాయి, రాజకేశరెడ్డి సన్నిహితుల ఇంట్లో 11 కోట్లు దొరికాయి. ఇప్పుడు మళ్ళీ సిట్ ఇంకో ఆధారం రిలీజ్ చేసింది. ఆ 11 కోట్లు మాకు సంబంధం లేదు, అవి లిక్కర్ డబ్బులు కాదు అని అడ్డగోలుగా వాదిస్తున్నారే, మరి ఈ వీడియోకి ఏం సాక్ష్యం చెప్తారు? ఈ వీడియోకి ఏం సాకు చెప్తారు? ఇంత పకడ్బందీ ఆధారాలు బయటకు వస్తున్నా సరే ఎందుకని దబాయిస్తున్నారు, బుకాయిస్తున్నారు? వీలైతే సైలెంట్గా ఉండిపోండి, జనం మర్చిపోయే వరకు సైలెంట్గా ఉండండి. ఒక 6 నెలల్లో సంవత్సరమో, ఇప్పుడేమి ఎన్నికల సీజన్ కాదు కదా. సో జనం let them talk, let them decide, సైలెంట్గా ఉండిపోండి. ఎందుకంటే అడ్డగోలుగా దొంగతనం చేసి దొరికిపోయిన తర్వాత బుకాయిస్తే గత జనం చూస్తూనే ఉన్నారు. ఒక చుట్టూ 100 మంది ఉండి మధ్యలో దొంగతనం చేసి దొరికిపోయిన వాడు కూడా నేనేమి దొంగతనం చేయలేదు, అక్కడ ఉంటే పక్కన పెట్టడానికి తీశానని చెప్పి బుకాయించిన కేసులు ఎన్నో. సో తప్పు చేసిన వాడు ఎవడు ఒప్పుకోడు, కానీ రాజకీయాల్లో ఒప్పుకోక్కర్లా, అట్లీస్ట్ మౌనంగా ఉంటే చాలు.
అడ్డగోలుగా వాదించకపోతే చాలు. అడ్డగోలుగా వాదించి అబద్ధాలు చెప్తే ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. దానివలన ప్రజలకు ఇంకా చులకనైపోతున్నారు. వీలైతే ఇటువంటి స్కాముల్లో దొరికిపోయినప్పుడు నోరు మూసుకొని సైలెంట్గా ఉండి, ఏ వాళ్ళు చేస్తున్నారు కదా మేము అలాగే చేసాం అని ఒప్పేసుకోండి, లేదా సైలెంట్గా ఉండిపోండి. లేకపోతే మాత్రం పార్టీకి భవిష్యత్తు ఉండవు, పార్టీకి నామరూపాలు ఉండవు అనమాట. ఎందుకంటే సిట్ ఇంకా ఆధారాలు బయట పెడుతుంది, ఇటువంటి వీడియోలు బయట పెడుతూనే ఉంటుంది. ఇటువంటి వీడియోలన్నీ కూడా సిట్ ఆల్రెడీ కోర్టుకు చూపించింది, రిమాండ్ రిపోర్ట్లో కొన్ని చూపించారు, అండ్ ఛార్జ్ షీట్లో చాలా వీడియోలు ఇచ్చారు. మీరు ఇంకా అడ్డగోలుగా వాదిస్తున్న కొద్దీ ఇంకా వీడియోలు బయటకు వస్తాయి, ఇంకా వీడియోలు చూపిస్తూనే ఉంటారు. అందులో పెద్ద తలకాయలు ఉన్నా ఆశ్చర్యపోకర్లా. సో అందుకు ఈ లిక్కర్ స్కామ్లో వైసీపీ దాదాపుగా మునిగిపోయినట్టే. సరే, ఈ లిక్కర్ స్కామ్ మీద ఇంకా అడ్డగోలుగా అంటే మనం వీడియోలు చేస్తున్న కొద్దీ ఎన్నైనా చేయొచ్చు. చూసే వాళ్ళకి విసుగు రావట్లేదు, చేసే నాకు విసుగు రావట్లేదు. ఎందుకంటే ఆ స్కామ్ అంత సంచలనం అనమాట. దేశం మొత్తం మీద ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా జరగనటువంటి స్కామ్ ఇది. సరే, ఇంకా అప్డేట్స్ ఏమున్నాయనేది చూద్దాం. ఎన్ని సంచలనాలు బయటకు వస్తాయో, ఎన్ని వీడియోలు బయటకు వస్తాయో, ఎన్ని ఆధారాలు బయటకు వస్తాయో చూద్దాం. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషను మేబీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, వీడియో అయిపోయినట్టే, కంటెంట్ అయిపోయినట్టే. కాకపోతే లడ్డూ పల్లెమని ఒక ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్న ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. లడ్డూ పల్లెమని దాదాపుగా 20 రకాల లడ్డూలు చేస్తున్నారు. దీనిలో రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు మల్టీ మిల్లెట్స్, మల్టీ సీడ్స్, రకరకాల విత్తనాలు అండ్ రకరకాల డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్తో కూడా ఒక 20 రకాల లడ్డూలు చేస్తున్నారు. వీలైతే బుక్ చేయండి ఆన్లైన్లో, laddupallem.com అనే ఆన్లైన్ సైట్లో బుక్ చేయొచ్చు. లేదా 99978399994 అనే ఒక వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ ఇస్తే వాళ్ళు మీ ఇంటికి నేరుగా పంపిస్తారు. మన సబ్స్క్రైబర్స్లో 90% మందికి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. వీళ్ళ దగ్గర హెల్దీ పౌడర్స్, ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉన్నాయి. వీలైతే అవి కూడా చూడండి. Thank you.